Praise the Lord. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రత్యేకమైనటువంటి దినం, శుభదినం. ఈరోజు ప్రత్యేకంగా నా పుట్టినరోజు మరి శుభ సందర్భముగా మీ మధ్యకి ఇలా రావటానికి ప్రభు సహాయం చేశారు. మరి ప్రభు ఇన్ని ఏండ్లు, ఇన్ని సంవత్సరాలు, ఇంతకాలం, ఇంత దూరం ఎత్తుకొని హత్తుకొని ఆయుష్కాలాన్ని పొడిగించి ఈ మరొక నూతన దినాన్ని నాకు అనుగ్రహించారు. మరి గత కాలములో ప్రభు ఎన్నో మేలులు, కృపలు, ఈవులు నా పక్షముగా ఆయన పంచారు, చేశారు, ఇచ్చారు, నడిపించారు. హల్లెలూయా. ఈ దిన ప్రత్యేక వాక్యం ఒకటి మరి ఈ పుట్టినరోజు వేడుక సందర్భముగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదేమిటంటే యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఒకసారి నిండు మహాసభలు మరి నేను కూర్చొని ఉన్నప్పుడు ఒక ఉన్నతమైన దైవజనుడు, అంతర్జాతీయ ప్రసంగికుడు మరి అందరినీ పేరు పెట్టి పిలుస్తున్నప్పుడు నేను కూడా అందులో ఉండి నా పేరు పెట్టి పిలిస్తే ఎంత బాగుండు అనుకున్నాను. దేవుని బిడ్డలారా, మరి ఆ సభలో మీటింగ్లో అలా నేను చూస్తూ ఉండగా, తల వంచి కన్నీళ్ళతో ప్రార్థన చేసుకుంటూ ఉండగా మరి ఆ దైవజనుడు నా పేరు పెట్టి పిలిచినప్పుడు నా ఒళ్ళంతా ఒక్కసారి పులకించి గగురుపాటు పొడిచి ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తపరిచాను. నా జీవిత అనుభవాలలో, సేవా సంబంధమైన అనుభవాలలో ఆ సందర్భాన్ని, సన్నివేశాన్ని, ఆ సమయాన్ని ఎప్పుడూ కూడా నేను తలంచకుండా ఉండలేను. గొప్ప శక్తి, బలం, ఆ ఉత్సాహం, సంతోషం, ప్రోత్సాహం, ధైర్యం కష్టకాలంలో, ఆపత్కాలంలో అలా ముందుకొచ్చి పేరు పెట్టి నేను పిలిచాను కదా, నీవు నా సొత్తు కదా, భయపడకు అని ప్రభు మాట్లాడుతూ ఉంటాడు. అలాగే దేవుని బిడ్డలారా, మధ్యరాత్రి రెండు గంటలకు రెండు వేల ఆరవ సంవత్సరములో నా ప్రార్థనా గదిలో ప్రభువే ప్రత్యేకంగా ఆయన ప్రత్యక్షతను కన్నులారా నేను చూశాను. మధ్యరాత్రి రెండు గంటలకు నా ఇరుప్రక్కల సెలయేర్లు, అదంతా కూడా మరి నోటి మాటలతో చెప్పలేనటువంటి పరిస్థితి, శాంతికరమైన జలముల వలె ఆ ప్రక్క ఈ ప్రక్క సెలయేరులు ఆ స్ఫటికము వలె అలా కనపడుతూ ఉండగా ఎదురుగా ప్రభు ముఖాన్ని చూశాను. ఆ ముఖములో చక్కటి స్వరాన్ని నేను విన్నాను. అదేమిటంటే, సాల్మన్, నేను నీ ప్రభువుని, భయపడకు, ఎవరు నిన్ను భయపెట్టేది? ఎవరు నిన్ను వెనక్కి లాగేది? ఎవరు నిన్ను అధైర్యపరిచేది? నడుం కట్టుకో, నడుం కట్టుకో, నడుం కట్టుకో అని ఆ రోజు ప్రభు నాతో మాట్లాడారు. కాబట్టి దేవుని బిడ్డలారా, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఎవరికి అర్థం కాని నా జీవిత పోకడ రాకడ, అందులో ఉన్నటువంటి దైవ రహస్య మర్మం అది ఆ దేవునికి నాకు తెలుసు. కాబట్టి ఈ పుట్టినరోజు సందర్భముగా ఆ వాక్యాన్ని మీ ముందుకు తీసుకుని వచ్చి ఈ లోకములో ప్రపంచములో ఎవరు ఉన్నా లేకున్నా ఆ దేవుని తోడు, ఆయన పిలిచినటువంటి పిలుపు, ఆ ప్రోత్సాహం ఎప్పుడూ కూడా నా కళ్ళ ముందు నిలిచి ఉంది. నేనెల్లప్పుడూ నా ఎదుట ప్రభువుని చూస్తున్నాను. ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. హల్లెలూయా. సర్వోన్నతుని కృపచేత నేను కదలకుండా నిలుచుదును గాక, కృప కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, కాపరి, మీకు స్తోత్రాలయ్యా. ఈ పుట్టినరోజు వేడుక సందర్భముగా ఈ మాటలు ఊటలు మా ప్రియులతో పంచుకోవటానికి మీరు కృప చూపారు. ఈ మాటలన్నీ నానా అయ్యా నా హృదయములో మీరు ఉంచారు. నిన్ను నమ్ముకున్న ఆనాటి నుండి ఈనాటి వరకు మీరు నన్ను పిలిచినటువంటి పిలుపు అది నా చుట్టూ తిరుగుతూ అయ్యా కష్టములు, నష్టములు, శ్రమలు, శోధనలు, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ఒంటరితనములో, భయభీతులలో, దేవ అవసరతలు నేను కృంగిపోతున్న ప్రతిసారి అలా ముందుకొచ్చి నన్ను తట్టి మేల్కొల్పి నూతనపరిచి ధైర్యపరిచి అందరికీ చేర్చిన దేవ స్తోత్రాలు. భయపడుకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని చెప్పిన దేవ స్తోత్రాలు. నానా, నేను నీకు సొత్తు సొంతమై ఉండగా మరి నేను దేనికి భయపడదును, ఎవరికి వెరతును? నీవే నాకు ఆధారం, ఆశ్రయం, నీవు నా దేవుడవు. నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. కృప కలుగును గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యేసయ్య కృప, తండ్రి ప్రేమ, పరిశుద్ధాత్మని ఆదరణ నిత్యము మనకు తోడుగా ఉండి సదాకాలం నడిపించునుగాక. ఆమేన్.
Happy birthday to you దైవజనుడా.
Thank you, thank you.
దేవుడు నిన్ను దీవించునుగాక, నిన్ను ఆశీర్వదించునుగాక, నిన్ను కాపాడునుగాక. ఆమేన్.
ఆమేన్.